అందరికీ నమస్కారం అండి. ఆడవాళ్ళు చేతులకు గాజులు వేసుకుంటూ ఉంటారు. గాజులు ఆడవాళ్ళ చేతులకు చాలా అందాన్ని ఇస్తాయి. నిండుగా దుస్తులు వేసుకొని చేతుల నిండా గాజులు వేసుకొని నుదుట బొట్టు పెట్టుకుంటే ఆ స్త్రీకి సమాజంలో లభించే గౌరవమే వేరు. మహిళలు ధరించే గాజులు అందానికే కాకుండా సౌభాగ్యానికి కూడా చిహ్నము. కానీ నేడు చాలామంది యువతులు కనీసము ఒక్క గాజు కూడా వేసుకోవటం లేదు. ఒకవేళ వేసుకున్న వెండి గాజులో, మెటల్తో తయారు చేసిన గాజులో వేసుకుంటూ ఉన్నారు. ఇలా గనక గాజులు వేసుకోకపోయినట్లయితే అనేక కష్టాలు వస్తాయి. స్త్రీలు వేసుకునే గాజుల రంగును బట్టి కూడా అనేక రకాల ఫలితాలు వస్తాయి. స్త్రీలు గాజులు ఎప్పుడు వేసుకోవాలి, ఏ రంగు గాజులు వేసుకుంటే ఐశ్వర్యం లభిస్తుంది మొదలైన అనేక విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. పెళ్ళైన స్త్రీలు ఎప్పుడైనా కొత్త గాజులు వేసుకోవాలంటే శుక్రవారం కానీ ఆదివారం కానీ వేసుకోవాలి. ఈ రెండు రోజుల్లో కొత్త గాజులు వేసుకున్నట్లయితే భర్త యొక్క ఆయుష్ పెరుగుతుంది. అలాగే భర్త సంపాదన కూడా రెట్టింపు అవుతుంది. సామాన్యంగా సాధ్యమైనంత వరకు మిగతా రోజుల్లో కొత్త గాజులు వేసుకోకుండా ఉంటేనే మంచిది. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు మంగళవారం కానీ శనివారం కానీ గాజులు కొనకూడదు. అలాగే ఈ రెండు రోజుల్లో కొత్త గాజులు ధరించకూడదు. శుక్రవారం రోజు స్త్రీలు పూజ చేసుకునేటప్పుడు పూజా గదిలో ఉన్న లక్ష్మీ అమ్మవారి పటం ముందు రెండెర్ర గాజులు ఉంచి పూజ చేయాలి. తరువాత ఆ గాజులను స్త్రీలు వేసుకున్నట్లయితే సౌభాగ్యం నిండు నిరేళ్లు ఉంటుంది. అలాగే ఇంట్లో ఐశ్వర్యం కూడా పెరుగుతుంది. మట్టి గాజులతో ఒక దండలాగా చేసి పూజా గదిలో ఉన్న అమ్మవారి ఫోటోకి ఆ దండను వేసినట్లయితే ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో ఏ ఆపదలు రాకుండా ఉంటాయి. సుమంగళి స్త్రీలు నలుపు రంగు గాజులు, నీలం రంగు గాజులు అస్సలు వేసుకోకూడదు. ఈ రంగు గాజులు వేసుకున్నట్లయితే ఇంట్లో ఎప్పుడూ డబ్బు కష్టాలు ఉంటాయి. నలుపు రంగు, నీలం రంగు అంటే శనిదేవునికి ఇష్టము. అందువల్లనే ఎవరూ కూడా ఈ రంగు గాజులు వేసుకోకూడదు. పెళ్ళైన ఆడవాళ్ళు చాలామంది ఎర్రటి గాజులు ధరిస్తారు. ఎరుపు రంగు గాజులు సౌభాగ్యానికి చిహ్నము. ఈ రంగు గాజులు వేసుకున్నట్లయితే స్త్రీలకు ఎక్కడ లేని శక్తి వస్తుందట. ఎవరైతే ఎరుపు రంగు గాజులు వేసుకుంటారో వాళ్ళకి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే స్త్రీలు ఆకుపచ్చ రంగు గాజులు వేసుకుంటే ఇంటికి అదృష్టం కలిసొస్తుంది. ఆ ఇంట్లో ఎప్పుడూ దేవతలు తిరుగుతూ ఉంటారు. స్త్రీలు పసుపు రంగు గాజులు వేసుకుంటే ఇంట్లో ప్రతి ఒక్కరికి ఏ సమస్యలు లేకుండా ఎప్పుడూ సుఖ సంతోషాలు కలుగుతాయి. నారింజ రంగు గాజులు వేసుకుంటే చేసే ప్రతి పనిలో కూడా విజయం లభిస్తుంది. వ్యాపారం చేసే స్త్రీలు నారింజ రంగు గాజులు వేసుకుంటే వ్యాపారంలో ఎన్నో లాభాలు వస్తాయి. స్త్రీలు తెలుపు రంగు గాజులు వేసుకుంటే కుటుంబంలో ఎలాంటి టెన్షన్లు లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. కనీసం అరడజను గాజులైనా వేసుకోవాలి. రెండు చేతులకు కలిపి మొత్తం మీద పన్నెండు గాజులకు తక్కువ ఉండకూడదు.
లేదా కనీసము రెండు చేతులకు కలిపి ఆరు గాజులన్నా వేసుకోవాలి. గర్భిణీ స్త్రీలు తప్పనిసరిగా మట్టి గాజులు వేసుకోవాలి. ఎంత ఎక్కువ గాజులు వేసుకుంటే ఎన్ని ఎక్కువ గాజులు వేసుకుంటే పుట్టే బిడ్డ అంత ఆరోగ్యంగా పుడతారని సైన్స్ చెప్తుంది. అందుకే శ్రీమంతం పేరుతో గర్భిణులకు చేతి నిండా గాజులు వేస్తారు. అలాగే స్త్రీలు పుట్టింటికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి మట్టి గాజులు తప్పకుండా తెచ్చుకోవాలి. ఎవరైతే పుట్టింటి నుంచి గాజులు తెచ్చుకుంటారో వారికి చాలా మంచి జరుగుతుంది. ప్రతి శుక్రవారము ఖచ్చితంగా చేతుల నిండా ఎరుపు రంగు గాజులు కానీ ఆకుపచ్చ రంగు గాజులు కానీ వేసుకుంటే చాలా మంచిది. నెలలో ఒకసారైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఒక అరడజన గాజులు అమ్మవారికి సమర్పిస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. చాలామంది స్త్రీలు బంగారు గాజులు వేసుకుంటున్నాం కదా అని మట్టి గాజులు వేసుకోరు. కేవలము బంగారు గాజులే వేసుకుంటే ఎలాంటి ఫలితము ఉండదు. తప్పనిసరిగా మట్టి గాజులు రెండు గాజులైనా వేసుకోవాలి. కాబట్టి ఎన్ని బంగారు గాజులు వేసుకున్నా కనీసము రెండైనా మట్టి గాజులు చేతికి ఉండాలని పెద్దలు చెప్తున్నారు. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు ప్లాస్టిక్ గాజులను కానీ వెండి గాజులను కానీ అసలు వేసుకోకూడదు. ప్లాస్టిక్ గాజులు వేసుకుంటే ఇంట్లో ఎప్పుడూ దరిద్రదేవత తిష్ట వేసుకుని కూర్చుంటుందట. శుక్రవారము ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే వాళ్లకు కుంకుమ బొట్టు పెట్టి గాజులను ఇస్తే చాలా మంచిది. పెళ్ళైన స్త్రీలు గాజులను ఎవరికైనా దానం చేసినట్లయితే పుణ్య ఫలితాలు లభిస్తాయి. ఆడవాళ్ళు గాజులు ధరించటం వెనక చాలా ఆశ్చర్యకరమైన నిజాలు ఉన్నాయి. గాజుల వలన మహిళలకు చాలా ఆరోగ్య ఉపయోగాలు కూడా ఉన్నాయని వైద్యులు చెప్తున్నారు. స్త్రీలు మట్టి గాజులు ధరించినట్లయితే గర్భాశయ దోషాలు సరి అవుతాయి. అలాగే నెలసరి సమస్యలతో బాధపడేవారు మట్టి గాజులు వేసుకుంటే ఏ సమస్యలు లేకుండా ఉంటాయని ఆయుర్వేదంలో కూడా చెప్పబడింది. అయితే అయితే స్త్రీలు ఎప్పుడు ఒకరు వేసుకున్న గాజులు ఇంకొకరు వేసుకోకూడదు. ఇలా చేస్తే చాలా చెడ్డ ఫలితాలు వస్తాయి. గాజులు వేసుకోవటం వలన ఎలాంటి కీడు జరగకుండా రక్షణగా ఉంటాయి. చిన్నపిల్లలకు నల్లని గాజులు వేయటం వలన దిష్టి తగలకుండా, జాతకంలో ఏ దోషాలు రాకుండా రక్షణగా నల్ల గాజులు ఉంటాయి. ఆడవాళ్ళు అమ్మవారికి ప్రతిరూపాలని పండితులు చెప్తుంటారు. ఆడపిల్లలు చేతులకు గాజులు వేసుకొని కాళ్లకు పట్టీలు పెట్టుకొని ఇంట్లో గలగలా తిరుగుతూ ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో తిరుగుతున్నట్లుంటుంది. అందువల్లనే చిన్నప్పటి నుంచి ఆడపిల్లలకు గాజులు వేసుకోవటం అలవాటు చేస్తూ ఉంటారు. చేతి నిండా గాజులు వేసుకుంటే గలగలా శబ్దానికి ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. గాజులు పగిలిపోకుండా జాగ్రత్తగా చూసుకునే అమ్మాయిలు ఇంటి వ్యవహారాలు కూడా చాలా జాగ్రత్తగా దిద్దుతారని పెద్దవాళ్ళు చెప్తుంటారు. మణికట్టు మనిషి చేతి మణికట్టు నుంచి ఆరు అంగుళాల వరకు ఆక్యుప్రెషర్ పాయింట్లు ఉంటాయి. గాజులు వేసుకున్నప్పుడు వాటిపైన ఒత్తిడి జరు పూర్వకాలంలో పురుషులు కూడా గాజులు ధరించేవారట. కానీ రాను రాను ఈ ఆచారము స్త్రీలకు మాత్రమే అనేలా వచ్చింది. జీవితం చాలా విలువైంది. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా గాజులాగే పగిలిపోతుంది అన్న జీవన సత్యాన్ని చిన్నతనం నుంచే తెలిసేలా చేయటం కోసమే ఆడపిల్లలకు ఈ గాజులు వేసే ఆచారము అలవాటు చేసి ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.